ఎటువంటి కోరిక కోరుకున్నా అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారు ఈ ఆలయంలో. ఈ ఆలయంలో సాక్షాత్తు అమ్మవారు తిరుగుతారు అండ్ అమ్మవారికి పెట్టిన నైవేద్యం అమ్మవారు స్వీకరిస్తారు. ప్రతి అమావాస్య రోజు కొన్ని లక్షల మంది ఈ దేవాలయానికి వస్తారు మరియు ప్రతి అమావాస్య రోజు 108 రకాల అభిషేకాలు చేస్తారు. కోరుకున్న కోరిక నెరవేరాలంటే ఈ దేవాలయంలో ఒక ముడుపైతే కడతారండి. కట్టిన తర్వాత ప్రతి ఆదివారం లేదా మంగళవారం లేదా శుక్రవారం మాత్రం 5 వారాలు ఈ ఆలయానికి విచ్చేయాలి మరియు 5 అమావాస్యలు రావాల్సి ఉంటుంది. నేను చెప్పాను కదా అమ్మవారు నైవేద్యం స్వీకరిస్తారని చెప్పేసి. ఇక్కడ పూజారి గారు అమ్మవారికి ఏదైతే నైవేద్యం పెడుతున్నారో అమ్మవారు తప్పకుండా స్వీకరిస్తారని చెప్పేసి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క భక్తుల నమ్మకం అండి ఇది. చాలా మంది ఈ ఆలయంకి వచ్చి ఏం కోరుకుంటారంటే అప్పుల బాధ పోవాలి, సంతానం కలగాలి, పిల్లలకి పెళ్లి కావాలి. కొంతమంది స్టూడెంట్స్ అయితే ఇంట్లో చెప్పకుండా వచ్చి ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి మరియు ఎటువంటి కష్టాలు రావద్దని చెప్పేసి పేరెంట్స్ కోసం కోరుతారు.